అమ్మా అమ్మా, నీళ్ళు తోడు స్నానం చేయాలి. అమ్మా నిన్నే. ఏంటమ్మా ఏం మాట్లాడో?
ఏం లేదు.
ఏంటమ్మా నాతో చెప్పకూడదా?
మీ నాన్న తిట్టాడు చిన్ను.
ఓ అంతేనా, నేను ఇంకా కొట్టాడేమో అనుకున్నా.
నీకంత తమాషాగా ఉందా చిన్ను?
అదేం లేదులే అమ్మా. అవును, ఎందుకు తిట్టాడు?
రాగానే కాలు నొప్పులంటే కాలు బిసికాను.
తప్పు లేదు.
కొంచెం ఆగి నడుము నొప్పి అంటే నడుము బిసికాను.
అరే వెరీ గుడ్.
తర్వాత గొంతు నొప్పి అంటే గొంతు బిసికాను.
శభాష్. అయినా ఆయన ఈ నొప్పంటే అవి బిసుకుంటా బాటమేనా అమ్మా? మళ్ళీ ఏమైంది?
పిసకడం అయ్యాక చాక్లెట్ ఇస్తానని ఇవ్వలేదు చిన్ను.
అమ్మా,
ఏంట్రా?
హర్ష ఎక్కడా?
చీరసాటును దక్కున్నాడ్రా. దక్కు దక్కు.
ఏంటమ్మా తమాషానా?
మరి లేకపోతే ఏంట్రా, ఇద్దరు కలిసేగా ఆడుకోవడానికి వెళ్ళారు.
అబ్బా వెళ్ళాం కరెక్టే, కానీ వాడేటో వెళ్ళాడమ్మా,
అలా ఎలా వెళ్ళాడురా?
నడుచుకుంటూ వెళ్ళాడమ్మా.
షబాష్, వాడికి నడక నేర్పింది నేనే.
బాగా నడిచాడు కదమ్మా.
అయినా వాడు అలా కళ్ళుగా పేలుతుంటే నువ్వేం చేస్తున్నావురా?
దేంతో గప్పాడా అని ఆలోచిస్తున్నా.
ఇంతకీ ఎక్కడికి వెళ్ళుంటాడు?
ఎక్కడికో వెళ్ళుంటాడు.
సరే రాని, ఎటు తినడానికి వస్తాడుగా, అప్పుడు చెప్తా వాడి పని.
చిన్నపిల్లాడికి పని చెప్తే నేరం అంట కదమ్మా.
నువ్వెక్కడ తయారయ్యావురా నాకు?
నీ కడుపులో అమ్మా.
ఏమండి వచ్చారా?
లేదే చచ్చాను, వచ్చింది నా ఆత్మ. ఏంటి సంగతులు?
మధ్యాహ్నం నా ఫ్రెండ్ వచ్చిందండి, నిన్న అడిగిందండి.
ఏంటంట? ఎందుకు?
వాళ్ళ ఆయన ఈ మధ్య బాగా తిడుతున్నాడంట.
అయితే ఇప్పుడు నేను వెళ్ళి ఓదార్చాలి అంతేగా?
చీ, అందుకు కాదండి, మీరేమైనా చెప్తారని.
మరి ఒకడికి భార్య అయ్యాక నేనేం చెప్పానే?
అయ్యో తనకు కాదండి, వాళ్ళ ఆయనకి.
సరే ట్రై చేస్తానులే.
మీరుంటే కొంచెం సేపు మాట్లాడాలనుకుందండి.
మరి ఫోన్ చేస్తే లీవ్ పెట్టి వచ్చేసేవాడిని కదే.
కొంచెం తగ్గండి, ఆ ఇంట్రెస్ట్ కట్టుకున్న దాని మీద ఉండదే.
కట్టుకున్నది కాల్చుకు తింటుంటే ఏముంటుంది?
అందుకని
ఏదో కొంచెం ఫ్రెండ్లీగా.
థూ మీ బతుకు జడ. ఇందుకు గదరా మేము కూరలో కారం ఎక్కువ వేసేది. ఏమండి మజ్జిగ ఇవ్వమంటారా?
వద్దే
పోనీ పాలు ఇవ్వమంటారా?
వద్దే.
అమ్మయ్యా, ఆ రెండూ లేవు.
మరి ఇంట్లో ఏమున్నాయే?
ఒకటే దోమలండి.
ఆలౌట్ తెప్పించా కదే,
కానీ దోమలు ఆలోటు కావట్లా.
మరి బౌలర్ను మార్చుకోవచ్చుగా.
ఏమండి?
అరే లక్ష్మి వచ్చేసావా?
ఏ వద్దనుకున్నారా?
ఛ, అదేంట్రా అలా అంటావు? నువ్వు లేకపోయేసరికి నా మనసు నా దగ్గర లేదు తెలుసా?
మరెవరికి ఇచ్చారో మర్యాదగా వెళ్ళి తీసుకురండి.
అలా కాదు లక్ష్మి, ఏ పని సరిగ్గా చేయలేకపోతున్నా.
మరెలా? ఆహా, అది సరే గాని నేను మా పుట్టింటికి వెళ్ళాను కదా, ఇన్ని రోజులు ఏం చేశారు?
ఏం చేయను, నువ్వు వెళ్ళావనే బాధతో ఒక అందమైన అమ్మాయిని పిలుచుకుని నా బాధ అంతా చెప్పుకున్నానే.
నా కొడక నీకు రే పురుగులు పట్టి చేస్తావురా నా కొడక. మంచి చేస్తా నా కొడక నువ్వు రే.
అమ్మా,
ఏంట్రా?
అయ్యగారు వచ్చారుగా, ఏం కావాలో అడుగు.
ఏట్రా అయ్యగారు?
అయ్యగారంటే నేనే కదమ్మా.
ఊరుకో చిన్ను, అలా మతిపోయినట్టు మాట్లాడమాకు.
ఏంటమ్మా, ఈ ఇంటికి రాజా నేనేగా.
రాజావైతే పర్వాలేదు చిన్ను, నువ్వెక్కడ ఫుల్ రాజావు అవుతావోనని మాకు భయంగా ఉంది.
ఎంత మాట అన్నావమ్మా, నా గురించి నీకు తెలీదా?
ఆల్రెడీ అందరికి తెలిసిపోయింది చిన్ను.
అమ్మా, నా మీద అబండాలు వేయొద్దు.
కొంచెం మన ఇంటి మీద రాళ్ళు లేకుండా చూడు నాయనా.
అమ్మా, నువ్వు నా పరువు తీయొద్దు.
ఎవరైనా చూస్తే పరువు నష్టం దావా వేస్తారు నాన్న.
అమ్మా, నువ్వు అలా అంటుంటే నా గుండెల్లో గుచ్చుకుంటుంది.
ఈ వయసులో గులాబ్ పువ్వుతో నీకేం పనిరా? ప్రభా, కొంచెం పాలకెళ్ళిరమ్మా.
ఈరోజు తమ్ముని పంపించచ్చుకమ్మా.
వాణ్ణి పంపిస్తే దారిలోనే తాగేస్తాడమ్మా.
మరి డాడీని పంపించచ్చుకమ్మా.
డాడీని పంపిస్తే ఆ గేదె మళ్ళీ పాలివ్వదమ్మా.
ఎందుకనమ్మా?
మొన్న కలర్ కాంపిటీషన్లో మీ నాన్న ఆ గేదెను ఓడించాలే. అప్పటి నుండి మీ నాన్న ఆ గేదె పగబట్టింది.
డాడీ కలర్ లేకపోయినా మొఖంలో కళ్ళుందిలే అమ్మా.
ఆ కలకే పడాల్సిన కళ్ళన్నీ పడుతున్నాడు రా మీ నాన్న.
ఏం చేశాడమ్మా?
ఈ మధ్య మీ నాన్న ఫోన్ బాగా బిజీ వస్తుందిరా.
మరి నువ్వు తర్వాత చేయొచ్చు కదమ్మా.
నాకు తెలిసి మీ నాన్న ఏ పిల్లతోనో ఫోన్ మాట్లాడుతున్నాడురా.
నిజమా అమ్మా?
అవునరా. రే ప్రభా, ఆయన అలా అస్తమానం దాంతో ఫోన్ మాట్లాడకుండా ఉండాలంటే ఏం చేయాలి?
ఏముంది, వాళ్ళిద్దరిని కలిసి కూర్చొని మాట్లాడుకోమంటే సరిపోద్ది.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు? ట్యాప్ ఒకళ్ళు వస్తారేంట్రా లైన్లోకి?
ఏమండి ఏమండి కొంచెం మాట్లాడొచ్చా?
ఏంటి?
ఈరోజు మళ్ళీ నా ఫ్రెండ్ వచ్చిందండి.
ఏంటంట?
ఈ మధ్య వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరికీ సరిగ్గా పడడం లేదంటండి. ఏం చేయాలని అడుగుతుంది.
పక్కకు తిరిగి పడుకోమను.
ఏమండి, తన ప్రాబ్లమ్స్ మనతో చెప్తే ఇదేనా మీరు చెప్పేది?
మరి బయటకు వచ్చి పడుకోమను.
అప్పుడు మీరెళ్ళి కబుర్లు చెప్తారా?
చచ్చా, గుడ్ నైట్ చెప్తానే.
మీకు చెప్పాను చూడండి, నాది బుద్ధి తక్కువ.
సరే, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావే?
వాళ్ళ భార్యాభర్తల బంధం బలపడాలంటే ఏం చేయాలని అడుగుతుందండి.
డైలీ బాదం పప్పు పిస్తా పప్పు తినమను.
మరి మన బంధం ఇంకా బలపడాలంటే?
రెండు గన్నేరు పప్పులు తింటే చాలు, సమాధులు కూడా పక్క పక్కనే కడతారు.